హాయ్ ఫ్రెండ్స్, మనమంతా ప్రతిరోజు ప్రోటీన్ ఫుడ్ అయితే ఖచ్చితంగా తీసుకుంటాం కదా. మరి ఈ ప్రోటీన్ని కరిగించుకోవాలి అంటే మన బాడీకి ఫైబర్ అవసరం. అది కూడా ఎంత పర్సంటేజ్ అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి మనిషికి రోజుకి 30 నుంచి 35 గ్రాముల ఫైబర్ అనేది కావాలి, మనం తీసుకునే ఫుడ్ ఏదైనా సరే దాన్ని అరిగించుకోవడానికి. మరి ఈ ఫైబర్ ఎలాంటి పదార్థాల్లో దొరుకుతుంది, ఆ పదార్థం మనం తీసుకున్నప్పుడు ఎంత పర్సంటేజ్ బాడీకి ఫైబర్ వెళుతుంది అనేది చాలామందికి తెలియదు. ఇక్కడ ఒక టెక్నిక్ చెప్తాను మీకు. 5 స్పూన్ల చియా సీడ్స్, రోజుకి 5 స్పూన్ల చియా సీడ్స్ తీసుకుంటే ఆ రోజు మొత్తానికి మన బాడీకి సరిపడా 30 నుంచి 35% ఫైబర్ అందినట్లే. మరి దీన్ని ఎలా తీసుకోవాలి అంటే ఒక్కసారి గ్లాస్లో నానబెట్టుకుని తీసుకోవాలి అంటే చాలా కష్టం. సో మనం డైలీ వాటర్ అయితే మస్ట్గా తాగుతాం. 3 లీటర్స్ కంపల్సరీ తాగాలి కూడా. ఒక్కొక్క వాటర్ బాటిల్లో ఒక స్పూనున్నర చియా సీడ్స్ వేసేసుకున్నాం అనుకోండి, మనకు తెలియకుండానే వాటర్తో పాటు అది కూడా లోపలికి వెళ్ళిపోతుంది. ఆ రోజుకు సరిపడా ఫైబర్ అంతా మన బాడీకి పుష్కలంగా అందుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ట్రై చేయండి.